సార్వత్రిక ఎన్నికల్లో కొత్త వ్యూహాలను అమలు చేస్తూ దూసుకుపోతున్నాయి రాజకీయ పార్టీలు. ఈ విషయంలో బీజేపీ ఇతర పార్టీల కంటే కాస్త ముందే ఉన్నట్లు కనిపిస్తోంది. అదే సమయంలో పాత మిత్రులతో పాటు కొత్త మిత్రులను ఎన్డీఏలో చేర్చుకుంటూ కూటమిని మరింతగా విస్తరిస్తోంది బీజేపీ. కేంద్రంలో హ్యాట్రిక్ విజయం సాధించడమే లక్ష్యంగా ఎన్డీఏ కూటమిని బలోపేతం చేస్తోంది బీజేపీ. మరి బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ కూటమిలో చేరేందుకు పలు పార్టీలు ఆసక్తిని చూపిస్తున్నాయా?
దేశంలో సార్వత్రిక ఎన్నికలకు సమయం దగ్గర పడుతోంది. ఎన్నికల్లో వీలైనన్ని ఎక్కువ స్థానాల్లో గెలుపొందడం కోసం రాజకీయ పార్టీలు వ్యూహాలు రచిస్తున్నాయి. ఓటర్లను ఆకట్టుకునేలా అనేక హామీలను ప్రకటిస్తూ ప్రజల్లోకి వెళుతున్నాయి. ఇక జాతీయ పార్టీలైతే పాత మిత్రులు, కొత్త మిత్రులను కలుపుకుంటూ కూటమిని బలోపేతం చేసుకుంటున్నాయి. ఇందులో అందరికంటే ముందు బీజేపీ ఉంది. ఎన్డీఏ కూటమికి 400 సీట్ల లక్ష్యాన్ని నిర్దేశించుకున్న బీజేపీ ఉత్తరాది రాష్ట్రాల్లో బలంగానే ఉన్నప్పటికీ బలహీనంగా ఉన్న రాష్ట్రాల్లో సత్తా చాటాలని ప్రయత్నాలు చేస్తోంది. బీజేపీ ఒంటరిగానే 370 స్థానాలు, ఎన్డీఏ కూటమి 400 సీట్లను టార్గెట్గా పెట్టుకుంది. అంటే అది చిన్న టార్గెట్ ఏమీ కాదు. ఇంతటి భారీ లక్ష్యాన్ని ఛేదించాలంటే బలంగా ఉన్న రాష్ట్రాలతో పాటు బలహీనంగా ఉన్న రాష్ట్రాల్లోనూ బీజేపీ భారీ సంఖ్యలో సీట్లను కైవసం చేసుకోవాల్సి ఉంటుంది. బీజేపీ తనకు పట్టులేని రాష్ట్రాల్లో ప్రాంతీయ పార్టీలతో పొత్తు పెట్టుకోవడం ద్వారా క్రమంగా తన బలాన్ని పెంచుకుంటోంది. దేశంలోని తూర్పు నుంచి పడమర వరకు, ఉత్తరం నుంచి దక్షిణం వరకు నలుదిక్కులా ఎన్డీఏ కూటమిని విస్తరిస్తోంది. అయితే ఏ రాజకీయ పార్టీ కూడా ఇతర పార్టీలతో కలిసి అధికారం పంచుకోవాలని భావించదు. కానీ ఎన్నికల్లో గెలుపోటములను నిర్ణయించే నిర్ణయాత్మక ఓట్లను ప్రభావితం చేసే పార్టీలతో పొత్తు కుదుర్చుకోవాల్సిన పరిస్థితులే పొత్తులకు దారితీస్తున్నాయి. బీజేపీ కూడా ఇతర పార్టీలతో పొత్తు కుదుర్చుకునేందుకు పెద్దగా ప్రాధాన్యత ఇచ్చేది కాదు. కానీ ఒంటరిగా పోటీ చేయడం ద్వారా కొన్ని సీట్లలో ఆశించిన ఫలితాలు రాబట్టలేకపోతోంది. అందుకే బీజేపీ పొత్తుల కోసం ప్రయత్నాలు చేయాల్సి వస్తోంది. ఆయా రాష్ట్రాల్లోని పలు పార్టీలతో పొత్తులు కుదుర్చుకోవడం ద్వారా లబ్ధి పొందాలని భావిస్తోంది బీజేపీ. గతంలో ప్రాంతీయ పార్టీలతో పొత్తు కుదుర్చుకున్న రాష్ట్రాల్లో బీజేపీ బలపడుతూ వచ్చింది. గతంలో బీజేపీతో జట్టు కట్టిన పార్టీలు కాలక్రమేణా వేర్వేరు కారణాలు, వేర్వేరు సాకులతో ఒక్కొక్కటిగా దూరమవుతూ వచ్చాయి. సాధారణంగా కూటములు సైద్ధాంతిక భావజాలం, భావసారూప్యత ప్రాతిపదికన ఏర్పడుతూ ఉంటాయి. కానీ ప్రస్తుతం దేశంలో కేవలం రెండు రకాల పరిస్థితుల్లో కూటములు ఏర్పడ్డాయి. బీజేపీతో కలిసి కొనసాగుతూ ఎన్నికల్లో గెలిచేందుకు అధికారం చేపట్టడం కోసం కొన్ని పార్టీలు ఎన్డీఏలో చేరుతుంటే, బీజేపీని గద్దెదించడం కోసం జట్టు కట్టి వ్యతిరేక ఓటు చీలకుండా చూసుకుని గెలుపొందడం కోసం మరికొన్ని పార్టీలు విపక్ష కూటమిలో చేరుతున్నాయి. ఎన్డీఏను వీడి వెళ్లిన తర్వాత ఎదురైన ఘోర పరాజయాలు ఆయా పార్టీలను పునరాలోచించుకునేలా చేశాయి. బీహార్లోని జనతాదళ్ యునైటెడ్ ఎన్డీఏలోకి చేరడం, బయటికి వెళ్లడం, మళ్లీ వెనక్కి రావడం వంటి పరిణామాలు చోటు చేసుకున్నాయి. గత ఏడాది బీజేపీని వ్యతిరేకించే పార్టీలన్నింటినీ ఏకతాటిపైకి తెచ్చి బీహార్ రాజధాని పాట్నాలో మొదటి సమావేశాన్ని ఏర్పాటు చేసిన జేడీయూ అధినేత Bihar CM Nitish Kumar Indian National Developmental Inclusive Alliance ఏర్పాటులో కీలక పాత్ర పోషించారు. అలాంటి వ్యక్తి కొన్ని నెలల వ్యవధిలోనే మళ్లీ మనసు మార్చుకుని బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ గూటికి చేరడం పెద్ద చర్చకు దారితీసింది. మహారాష్ట్రలో చిరకాల మిత్రపక్షం శివసేనతో కలిసి సాగించిన ప్రయాణంలో ఆ పార్టీ సర్దుబాటు చేసిన సీట్లలో బీజేపీ పోటీ చేసేది. కాలక్రమంలో బీజేపీ సొంతంగా బలపడే కొద్దీ శివసేనతో విభేదాలు పెరిగాయి. అసెంబ్లీ ఎన్నికల్లో చెరిసగం సీట్లలో పోటీ చేసినప్పుడు బీజేపీ ఎక్కువ సీట్లలో గెలుపొంది శివసేన తక్కువ సీట్లకు పరిమితం కావడంతో ఈ అంతరం మరింత పెరిగింది. చివరకు పొత్తు ధర్మాన్ని కాదని శివసేన ప్రతిపక్షాలతో చేతులు కలిపి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం, ఆ శివసేనను చీల్చి బీజేపీ మళ్లీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ పరిణామాల తర్వాత బీజేపీ మహారాష్ట్రలో పెద్దన్న పాత్రకు ఎదిగింది. త్వరలో జరగనున్న లోక్సభ ఎన్నికల్లో మూడింట రెండొంతుల సీట్లలో బీజేపీ పోటీ చేస్తుండగా మిగతా స్థానాల్లో శివసేన, ఎన్సీపీ చీలిక వర్గాలు పోటీ చేసేలా సర్దుబాటు ఒప్పందం కుదిరింది. ఈ తరహా పరిస్థితులు మరికొన్ని రాష్ట్రాల్లోనూ చోటు చేసుకున్నాయి. ఇక కర్ణాటకలో మాజీ మంత్రి హెచ్డి దేవేగౌడ నేతృత్వంలోని జనతాదళ్ సెక్యులర్ పార్టీ సైతం ఎన్డీఏ గూటికి చేరింది. మహారాష్ట్రలో శివసేన, ఎన్సీపీ చీలిక వర్గాలు ఎలాగూ ఎన్డీఏలో ఉన్నాయి. ఒడిశాలో బిజు జనతాదళ్ కూడా ఎన్డీఏలోకి చేరింది. తాజాగా టీడీపీ కూడా ఎన్డీఏలోకి తిరిగొచ్చింది. టీడీపీ 1999లో ఎన్డీఏలో చేరి 2004 నాటికి బయటకు రాగా మళ్లీ 2014లో చేరి 2018లో బయటకొచ్చింది. ఇప్పుడు మళ్లీ దాదాపు 6 ఏళ్ల తర్వాత 2024 సార్వత్రిక ఎన్నికలకు ముందు ఎన్డీఏ గూటికి చేరింది. ఏపీలో 2014లో జనసేన ఆవిర్భవించినప్పటికీ ఎన్నికల్లో పోటీ చేయకుండా ఎన్డీఏ కూటమికి మద్దతు ఇచ్చింది. ఆ తర్వాత ఎన్డీఏకు దూరమైన 2019 సార్వత్రిక ఎన్నికల అనంతరం మళ్లీ ఎన్డీఏలోకి వచ్చి చేరింది. మరోవైపు ఉత్తరప్రదేశ్లో జాట్ సామాజిక వర్గంలో గట్టిపట్టున్న రాష్ట్రీయ లోక్దళ్ 15 ఏళ్ల తర్వాత మళ్లీ ఎన్డీఏ కూటమిలో తిరిగొచ్చింది. ఇదే బాటలో వివిధ రాష్ట్రాల్లో వివిధ పార్టీలు ఎన్డీఏలో చేరుతున్నాయి. బీజేపీ నేతలు సైతం కొన్ని పార్టీలను ఆహ్వానించి మరీ చేర్చుకుంటుండటంతో ఎన్డీఏలో చేరే పార్టీల సంఖ్య పెరుగుతోంది.
ఉత్తరప్రదేశ్లో ఆప్నాదళ్, రాష్ట్రీయ లోక్దళ్ వంటి పార్టీలకు కొన్ని సామాజిక వర్గాల్లో మద్దతు ఉంది. అయితే కేవలం వారి మద్దతుతోనే ఎన్నికల్లో గెలుపొందడం సాధ్యం కాదు. అందుకే ఆ పార్టీ బీజేపీతో కలిసి నడిస్తే 1-2 సీట్లు, వాటిని గెలిపించుకుండే కేంద్ర మంత్రివర్గంలో చోటు లభిస్తోంది. ఈ చిన్న పార్టీని కలుపుకోవడం వల్ల కనీసం 2 నుంచి 3% ఓట్లు బీజేపీకి కూడా అదనంగా వచ్చి చేరుతున్నాయి. స్వల్ప తేడాతో విజయం తారుమారయ్యే పరిస్థితుల్లో ఒక్క సీటు కూడా కీలకమే. 2019 సార్వత్రిక ఎన్నికల్లో యూపీలో బీజేపీ సీట్లు కాస్త తగ్గడంతో ఆర్ఎల్డీ పాత్ర ఉంది. రాష్ట్రం మొత్తం జనాభాలో జాట్ల సంఖ్య కేవలం 3% అయినప్పటికీ పశ్చిమ యూపీలోని 6 జిల్లాల్లో వారి జనాభా 10% వరకు ఉంది. జాట్ల ప్రాబల్యం ఎక్కువగా ఉన్న పశ్చిమ యూపీలోనే బీజేపీ సీట్లు కోల్పోయింది. అందుకే చిన్న పార్టీలనైనా సరే బీజేపీ కలుపుకుంటూ ముందుకు సాగుతోంది. మిషన్ 400+ సాధనలో ఈ పార్టీలతో దోస్తీ అవసరమేనని కమలనాథులు భావించారు. గత సార్వత్రిక ఎన్నికల్లో బీజేపీ దేశవ్యాప్తంగా సొంతంగానే 303 సీట్లు సాధించింది. కేరళ, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాలతో కూడిన దేశంలోని దక్షిణ ప్రాంతంలో మొత్తం 129 సీట్లున్నాయి. వీటిలో కర్ణాటక, తెలంగాణలో మినహా మరెక్కడా బీజేపీ గత ఎన్నికల్లో ఒక్క సీటు కూడా సాధించలేకపోయింది. ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కేరళలో అసలు ఖాతాయే తెరవలేదు. ఈ రాష్ట్రాల్లో బీజేపీ సంస్థాగతంగా బలం లేకపోవడంతో ఘోర పరాజయం చవిచూడాల్సి వచ్చింది. ఈ 5 ఏళ్లలో తమిళనాడు, కేరళ రాష్ట్రాల్లో పార్టీ పరిస్థితి కాస్త మెరుగుపడినప్పటికీ ఒంటరిగా పోటీ చేసి గెలుపొందే బలం లేదు. ఆంధ్రప్రదేశ్లో బీజేపీ పరిస్థితిలో పెద్దగా మార్పు లేదు. బీహార్, ఒడిషా వంటి రాష్ట్రాల్లో బీజేపీ బలంగానే ఉన్నప్పటికీ వీలైనన్ని ఎక్కువ సీట్లు గెలుపొందాలంటే సొంత బలం మాత్రమే సరిపోదని కాషాయ దళం భావిస్తోంది. ఈ పరిస్థితుల్లో ఆయా రాష్ట్రాల్లో బలంగా ఉన్న పార్టీలతో పొత్తుల ద్వారా ప్రయోజనం పొందవచ్చని, సొంతంగా కొన్ని సీట్లతో పాటు మిత్రపక్షానికి వచ్చే సీట్లు ఎన్డీఏ కూటమికి అదనపు బలాన్ని ఇస్తాయని కమలనాథులు అంచనా వేస్తున్నారు. అంతేకాదు, తమ పాత మిత్రులను ప్రత్యర్థి వర్గంలో ఉంచడం వల్ల నష్టమే తప్ప లాభం లేదని కూడా భావిస్తున్నారు. సార్వత్రిక ఎన్నికల్లో ఎన్డీఏ విపక్ష కూటముల్లో పరస్పర భిన్నమైన వాతావరణం కనిపిస్తోంది. ఎన్డీఏలో చేరికల పర్వం కొనసాగుతుంటే విపక్ష కూటమి నుంచి ఒక్కొక్కరుగా వైదొలుగుతుండడం జరిగింది. బీహార్ సీఎం నితీష్ కుమార్ విపక్ష కూటమిని వీడి ఎన్డీఏలో చేరడం ఆ కూటమికి శరాఘాతంగా మారింది. తాజాగా పశ్చిమ బెంగాల్లో కాంగ్రెస్ పార్టీకి సీట్లిచ్చే ప్రసక్తే లేదంటూ మమతా బెనర్జీ స్పష్టం చేశారు. ఆమ్ ఆద్మీ పార్టీతో ఢిల్లీ సహా ఇతర రాష్ట్రాల్లో పొత్తు కుదిరినా పంజాబ్లో మాత్రం సాధ్యం కాలేదు. కమ్యూనిస్టులతో కేరళలో వైరం, బయట స్నేహం అన్నట్లుగా కాంగ్రెస్ దోస్తీ కొనసాగిస్తోంది. మొత్తంగా విపక్ష కూటమిలో పార్టీల మధ్య పూర్తి సయోధ్య కనిపించడం లేదు. ఉమ్మడి ఎజెండా, ప్రధాని అభ్యర్థిని ప్రకటించకపోవడం ప్రతికూల అంశాలు కాగా, అనైక్యత, పరస్పర అపనమ్మకం కూడా విపక్ష కూటమిలో చాలా ఎక్కువగా కనిపిస్తోంది. మోదీని గద్దెదించడమే తమ లక్ష్యమన్నట్లుగా వ్యవహరిస్తోంది తప్ప తాము గద్దెనెక్కితే ఏం చేస్తామన్నది ప్రజలకు చెప్పడంపై పెద్దగా ఫోకస్ చేయడం లేదు. ఇలాంటి పరిస్థితుల్లో కేంద్రంలో హ్యాట్రిక్ విజయంపై ధీమాగా ఉన్న బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ కూటమిలో చేరేందుకు మెజారిటీ పార్టీలు మొగ్గు చూపుతుండడం కాస్త రాజకీయ వర్గాల్లో ఆసక్తికరంగా మారింది.
కేంద్రంలో వరుసగా మూడోసారి భారీ మెజారిటీతో గెలవాలని భావిస్తున్న బీజేపీ ఎన్డీఏ కూటమిలో ఇతర పార్టీలను చేర్చుకుంటూ క్రమంగా బలం పెంచుకుంటుంది. ఎన్డీఏ కూటమిలో చేరేందుకు పాత కొత్త మిత్రులు ఆసక్తి చూపిస్తుండటంతో ఆ కూటమిలో పార్టీల సంఖ్య క్రమంగా పెరుగుతోంది.